Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం కృపా వాగ్దానాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఉదయకాలం దేవుడి సన్నిధిని అనుభవించడానికి మీరు ఎంతో శ్రద్ధతో, ఆసక్తితో ప్రతిరోజు కూడా వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు. చాలా ధన్యులై ఉన్నారు. ఎందుకంటే లోకంలో ఉన్నటువంటి వారికి ఈ అనుభూతి, ఈ ఆనందం, ఈ సంతోషం లేదు. కానీ దేవుడిలో నిత్యత్వం పొందడానికి ఎదురు చూస్తున్న మనకు, మన కుటుంబాలకు ఈ గొప్ప వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవుడు ఈ దినాన్ని నీకు నాకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథం 58వ అధ్యాయము 11వ వచనం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. దేవునికి మహిమ కలుగును గాక. దేవాది దేవుని సన్నిధిలో దేవుని వాక్యము ఎవరి హృదయంలో ఉంటుందో, దేవుని యందు ఎవరు నిత్యము ఆనందిస్తూ ఉంటారు, అటువంటి వారు ఈ విధంగా ఉంటారని దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. ప్రతిరోజు మనం వాగ్దానం వింటున్నాం. ఆదివారం, శుక్రవారం దేవుని వాక్యం వింటున్నాం. అంతేకాదు, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మనం బైబిల్ గ్రంథాన్ని చదువుకుంటున్నాం. అనేక విధాలుగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే నీరు కట్టిన తోట ఏ విధంగా నిత్యము కూడా కాయలు కాస్తూ ఫలములు ఫలిస్తూ ఏ విధంగా అది ఫలభరితంగా ఉంటుందో, దేవుని వాక్యాన్ని వింటూ ధ్యానిస్తూ చదువుతూ దాంట్లో ఆనందిస్తున్న మన జీవితం కూడా ఆ విధంగా ఉంటుందని దేవుడు అనేకసార్లు వాక్యంలో సాదృశ్యంగా మనకు చూపిస్తూ ఉన్నాడు. ఈ దినాన్ని కూడా మనకిస్తున్న వాగ్దానం అదే. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండేదు. ఎప్పుడు మనం అలా ఉంటాం? ఎప్పుడు మనం అలా ఉంటామండి? ప్రతిరోజు ఎవరైతే వాక్యం వింటూ ఉంటారో, ఎవరైతే ఆ వాక్య ప్రకారంగా నడవాలి, ఆయన ఆజ్ఞలు ఆయన కట్టడలు పాటించి ఆయన చిత్తానుసారంగా జీవించాలి అనుకుని ఎవరు ఆ తీర్మానంలో నడుచుకుంటూ ఉంటారో అటువంటి వారు ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలే ఉంటారు అని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. మరి నీవు నేను ఆ విధంగా ఉంటున్నామా? ప్రతిరోజు వాక్యం వింటమే కాదు కానీ వినిన ప్రకారంగా మనం మన జీవితంలో జీవించినట్లయితే అట్టి రీతిగా మన జీవితం సంతోషభరితంగా, ఫలభరితంగా, అనేక మందికి ఆదర్శప్రాయంగా ఉంచటానికి కూడా దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆ విధంగా మనం ఉందాం. మనం వింటమే కాదు వాక్యం, మనం చదువుకోవడమే కాదు, కానీ మన స్నేహితులకు, మన తెలుసున్న వారందరికీ కూడా ఇది లింక్ చేసి షేర్ చేసి అనేక మందికి ఈ వాక్యం అందేటట్లుగా, ఈ వాగ్దానం అందేటట్లుగా మనం చూసినట్లయితే మనతో పాటు అనేక కుటుంబాలని దేవుని వైపు మళ్ళించటానికి దేవుడు నిన్ను నన్ను ఒక సాధనంగా వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. అట్టి ఫలభరితమైన జీవితంగా మన కుటుంబాలు దేవాది దేవుడు ఉంచునుగాక. ఆమేన్, ఆమేన్.